ఇంకా బీచ్కి వచ్చినప్పుడు మనకు చాలా మంది అదర్ స్టేట్ వాళ్ళు కూడా కనిపిస్తూ ఉంటారు పాండిచేరిలో. సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. సిప్స్ అండ్ షార్ట్స్ ఇంకా బిల్డింగ్ ఏ వన్ నెంబర్ వన్ క్వాలిటీలో ఉంటుంది చూడు. పెయింటింగ్ అని ఇక లైన్ పార్క్లో నడుచుకుంటూ వెళ్తామంటే సూపర్, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా చూడాలని ఒక వన్ ఇయర్ దాకా అనుకున్నా అనుకున్నా పర్లే, దేవుని కృపను బట్టి ఆ వన్ ఇయర్ పూర్తయిపోయింది. దేవుడు మంచిగా ఆర్థిక స్తోమత ఇచ్చి ఇలాగా ఇక్కడ నుండిగా ఒకటే ఒకటే లైన్ ఫ్రెండ్స్. అసలుగా అంటే అసలుగా సూపర్ సూపర్, ఎంత చూసినా చూడాలనిపిస్తుంది బీచ్. అక్కడ కొన్ని పిల్లర్స్ మాదిరిగా కనపడుతున్నాయి మీకు, అవి ఏం నాకు కూడా తెలీదు, బట్ అవి ఏంటికి పెట్టారు ఏంటి లేదో తెలియదు. కానీ ఇక్కడ మనకి ఇక్కడ ఆఫీస్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్, ఇంకా వైట్ కాలనీ అంటే వైట్ కాలనీ అసలు ఫ్రెండ్స్. ఇక్కడంతా
అయిపోయినట్టు డ్రెస్
ఇదంతా పోలీస్ క్వార్టర్స్. అంటే ఏదైనా ఎమర్జెన్సీగా మనకి బీచ్లో ఎవరైనా కానీ పడిపోయినా కానీ ఎవరైనా తప్పిపోయినా కానీ వీళ్ళు ఎమర్జెన్సీ అనమాట రెస్పాండ్ అవ్వడానికి ఇక్కడ నుంచి వాళ్ళు. వైట్ హౌస్ అంటే వైట్ హౌస్ కూడా పనికిరాదేమో ఈ పాండిచేరి కాడైతే, అంత బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా లాంగ్లో మీకు పిల్లర్స్ కనపడుతున్నాయా? లాంగ్లో జూమ్ చేస్తా. అక్కడ ఆ పిల్లర్స్ ఏం ఎందుకు పెట్టారో నాకు తెలియదు తెలియదు కానీ మీకైతే తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. యాక్చువల్గా అవి ఎందుకు పెట్టారు ఎందుకు లేదు నాకైతే తెలీదు. ఇక్కడికైతే షిప్పులు అయితే ఇంతవరకు ఒక్కటి రాలే మళ్ళీ ఇక్కడికి. ఒకటంటే షిప్ చూద్దామంటే ఒక షిప్ కనపడతలే. ఇంకో ఇక్కడ మనం కనపడుతుంది ఇక. కొన్ని చోట్ల వర్క్ నడుస్తున్నట్టుంది. లేక్ కాఫీయా? Lake coffee, lake coffee coffee ఉంటుంది ఇక్కడ. టీ తాగాలనుకుంటే తాగొచ్చు ఫ్రెండ్స్ మీరు దీంట్లో. బడ్జెట్ బట్టి చూడండి అంతే. ఇక లేక్ కాఫీ అంతా బీచ్ చేస్తే ఇక్కడ మనకి మహాత్మా గాంధీ స్టాచ్యూ కనపడుతుంది.
మొత్తానికి చాలా అంటే చాలా బాగుంది. పంతొమ్మిది వందల పద్నాలుగు ప్లస్ పంతొమ్మిది వందల పద్దెనిమిది. ఇక్కడ వర్క్ జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఇదేమన్నా మళ్ళీ చెప్పలేము. ఇక్కడ షెడ్ మాదిరిగా వేస్తున్నారు మళ్ళీ ఇక్కడ పార్కింగ్కి లేదా దేనికైనా కానీ. ఇంకా వీళ్ళు కూడా మస్తు ఉంటారు. జిఎస్టి భవన్. ఇది లోపల ఇంకా ఇదిగో గాంధీ తాత. ఇంక ఆయన కదలడు, ఇంక సముద్రాన్ని ముందు రప్పాడు. ఇక్కడ నుంచి చూసుకుంటే light house, light house, light house. Balu light house దగ్గర ఫోటో తీస్తావా? ఇక్కడ మామూలుగా ఏదన్నా కార్యక్రమం ఆల్రెడీ ఇక్కడ చేస్తుంటారు, ప్రోగ్రామ్ జరుగుతుంటాయి ఇక్కడ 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 ఇదల్లా ఇక్కడ ప్రోగ్రామ్ జరుగుతుండే. సుభాష్ చంద్రబోస్, గాంధీ తాత, వీళ్ళందరూ సుభాష్ చంద్రబోస్ గారు.
వచ్చా వచ్చా వచ్చా.
అలా బీచ్లో దిగి బయటకు వచ్చేసాను. మళ్ళీ చూస్తూ ఆ బీచ్ని ఆనందిస్తూ ఇదిగా మా బాలరాజు చూస్తూ ఉన్నాడు, నేను వీడియో తీస్తాను. ఏదైనా బాగుంటుంది ఫ్రెండ్స్, బీచ్ బాగా ఉంటుంది.
చాలా మంది ఫారిన్ వాళ్ళు కూడా ఎక్కువ ఉన్నారు ఫ్రెండ్స్ ఇక్కడ. మనమే అనుకుంటాం కానీ ఫారిన్ వాళ్ళు చాలా ఎక్కువ. కింద ఒక బ్యాచ్ అక్కడ, అక్కడ ఒక వాళ్ళు, ఇక్కడ మన ఫ్రంట్లో ఒక ఆమె. రాక్ బీచ్ అంటే రాక్ బీచ్, ఇంత గ్రౌండ్ మాదిరి ఉంది ప్లేస్. ఎవడన్నా అత్యంత పరిస్థితులుగా ఎవరైనా పడిపోతే వాళ్ళ సాయం చేస్తారు. బీచ్ చూడడం చా- చాలా బాగుంటుంది. అందుకని ఫారిన్ వాళ్ళు కూడా విజిట్ చేస్తాం. అక్కడ ఆయన చేపలు పడుతున్నాం, అక్కడ ఏం పడతలేదు, చూస్తా ఉన్నాడు ఆయన అంతే. ఇగో ఎక్కడగా అక్కడ నుండి ఇక్కడ దాకా నడుచుకుంటూ నడుచుకుంటే. కానీ ఎప్పటికైనా బీచ్కి వచ్చిన తర్వాత మీరు బైక్లు తీసుకోవద్దండి ఫ్రెండ్స్, బైక్ తీసుకోవద్దండి. ఎట్టి పరిస్థితుల్లో బైక్ తీసుకో, లాంగ్కి అయితే బైక్ తీసుకెళ్ళండి. ఇక్కడ రాక్ బీచ్కి రావాలంటే మామూలుగా వాక్, ఎంత మాత్రం ఉన్నా వాక్తోనే విజిట్ చేయండి. వ్యూ చూడండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. లొకేషన్ కానీ అన్నీ కానీ భలే ఉంటుంది ఫ్రెండ్స్. అలలుగా చుట్టూ సముద్రంగా కనిపించేంత దాకా సముద్రమే. రాక్ బీచ్ అంటాం అక్కడ ఒక పిల్లర్ మాదిరి పెద్ద పొడుగుగా ఉంది కదా, కొండ మాదిరిగా. అది అది అయిపోయిన తర్వాత మనం ఇక్కడ ఈ గల్లీలోకి వెళ్ళిపోతాం. ఆ గల్లీలో విజిట్ చేసుకుంటాం. అయిపోయింది, బాగా చూసుకొని మొత్తం వచ్చేసాడు. ఆ, Like and share, subscribe. అనుకోకుండా దిగినాడు. షూ మొత్తం, షూ సాక్స్లు మొత్తం దాంట్లో మొత్తం అలల తాకిడికి మొత్తం ఉన్న మట్టి ఇసుక, మట్టి అంటాను ఇసుక మొత్తము ఆ షూలో అయిపోయింది. అవి ఆరలేదు. మమ్మీ చాలా అంటే చాలా ఫోటోలు దిగాను ఇక్కడ. దీన్ని మనం కింద దిగి చూసేద్దాం. ఇది ఈవినింగ్ టైంలో బాగుంటుంది బీచ్. మార్నింగ్ టైం కానీ ఈవినింగ్ టైం కానీ సన్సెట్ వస్తూ ఉంటుంది కాబట్టి బీచ్ దగ్గర ఏ పిచ్చి మొక్కల మాదిరిగా ఉన్నాయి, కానీ కలర్ఫుల్గా ఉంటాయి. ఇక చాలా అందంగా ఉన్నాయి. వామ్మో, రాక్ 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 రాక్. పద పద. ఇంకా వెనకాల చూద్దాం. ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి, స్టెప్స్ దిగి వెళ్ళిపోవాలి. అసలుకి గల్లీ ఉంది, వీధి సూపర్ ఉంది బాబు. ఇది ఒక గ్రంథాలయం అనుకుంటా నాకు తెలిసి, లేకంటే ఎందుకంటే లోపల బుక్స్ కనపడుతున్నాయి, లేదా ఒక ఆఫీస్ ఉండదు. ఇంకా ఇక్కడ మొత్తం ఇది కట్టేశారు దీన్ని రాక్.
ఏమన్నా ఇలా ఫ్రెండ్స్గా సూపర్ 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 ఉన్నాయి. కెమెరా ఏమో కానీ తెలీదు, ఆ కలర్ కానీ తెలియదు అసలు. తిక్కు గట్టగా ఎఫెక్ట్గా అబ్బా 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 చాలా చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్గా. అబ్బా అబ్బా ఎన్ని సినిమా షూటింగ్లో వాడతారా అనుకోవాలి ఇంకా. దా కానీ వైట్ వైట్ కాలనీ పూరా అసలు. ఇంకా ఈ
French colony, French colony అదే
ఇదా ఇది ఫ్రెంచ్ కాలనీ,
చూస్తున్నా. ఫ్రెంచ్ కాలనీ కాదు, లియో స్ట్రీట్ ఉంటుంది, Marina street.
Marina street street చాలా బాగుందిలే బా.
Chief chief secretary ఉంటుంది
Chief secretary area.
Government of Pondicherry.
మీరు ఏమన్నా ముగ్గులు అట్లా అడగాలంటే సంక్రాంతికి వచ్చే ఇవి తీసుకోవచ్చు.
తెమ్మంటే కూడా తెస్తాం, డబ్బులు కావాలా.
తెమ్మంటే తెలంగాణ ఫోన్పే కొట్టండి ఒక పదివేలు మొత్తం ఛార్జెస్ అవి కలుపుకొని. లేదా మాకు అంత డబ్బులు వద్దనుకుంటే అట్లా నడుస్తా పోతున్నాం. ఏం చేస్తాం మళ్ళా. ఇలాంటివన్నీ కొనుక్కుంటే ఫ్యామిలీకి షర్టు సూపర్గా. బాబా ఏమన్నా కాలనీ రా నాయన ఇదిగా. అబ్బో ఎటు చూద్దామన్నా కాలనీగా. బా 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 Super super colony. White colony, white colony. ఇక్కడ ఎక్కడ no parking bro, no parking. ఎక్కడ ఎక్కడైనా వాహనం నిలబడదు.
No parking
no parking board ఇది. ఇది ఇందాక మనం చూస్తాం కదా,
photography, no photography mobile phone.
Switch off mobile. Okay, అక్కడ అందులో ఫోటోగ్రఫీ కానీ మొబైల్ కానీ no.
Market colony
ఇది మార్కెట్ కాలనీ. బా మార్కెట్లో ఏమి దొరుకుతుంది చూసుకోండి. ఇక దా చూపిద్దాం.
అంతా మెరీనానే.
ఎంత బీచ్ దొరికేటప్పుడు ఇక మంచి కలర్ఫుల్గా ఉన్నాయి కదా. స్పెట్స్ మంచి కలర్ఫుల్గా ఉంటుంది కాలనీ.
అద్దాలు చూసారా?
పైన అవి గ్లాస్ గ్లాస్ పెంకులు. ఇక్కడ పెయింటింగ్ వల్ల కూడా ఆర్ట్ కూడా సూపర్ వేస్తున్నట్టున్నారుగా. ఎవరికైనా మ్యూజిక్ ఇంట్రెస్ట్ ఉంటే ఇలాంటివి తీసుకోవచ్చు, మ్యూజిక్ సపోర్టింగ్.
టెంపుల్
మనకు ఒక టెంపుల్ చూపిస్తారు కదా, టెంపుల్ ఇదే చూడు.
వినాయక నగరం దేవస్థానం.
టెంపుల్ విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేసుకోవచ్చు ఎవరైనా. టాప్లో బాగుంటుంది అది. కాలనీ కాలనీ అబ్బా మన ఇండియాలో బెస్ట్ నాకు నచ్చిన ప్లేస్ అనిపిస్తుంది ఒకసారి చూస్తుంది, ఎట్లా అనిపిస్తుంది. ఎందుకంటే ఫస్ట్ టైం కదా మేము చూడడము.
యూనియన్ టెరిటరీ మరి ఇది.
చాలా అంటే చాలా బాగుంది, చాలా నీట్గా. అబ్బా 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 ఇంకా ఎంత నీట్గా అంటే ఇంట్లో అబ్బా అబ్బా అబ్బా. ఒక్కసారి మా ఎవరన్నా వచ్చి చూసేటోళ్ళు ఉంటే చూడండి. ఇంకా పాండి పాండిచ్చేరి ఇంకా.
ఇక్కడ ఒక కెనాల్ వస్తుంది, కెనాల్ దాటి వల్ల చికెన్ బిర్యానీ ఆర్డర్ చెప్పినాం, ఏం చేస్తాడు ఏం లేదు. చికెన్ బిర్యానీ
బిర్యానీ రాగానే వచ్చేసింది, బిర్యానీ తినేసాం. కానీ ఫుడ్ వరస్ట్ బ్రో. ఇక్కడ ఫుడ్ విజిట్ చేయాలన్నా తినాలన్నా చాలా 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 ఇబ్బంది ఉంది.
ఇంక తినేసి పోవాలి అంతే.
Waste biryani waste.
White colour night time. Scent perfume Balu వద్దా? స్టాప్ అనుకుంటా, ఇటు వెళ్ళాల్సి వస్తుంది మనం అంతే. ముందుకు లేదు కదా,
బై వాక్ వెళ్ళొచ్చు.
బై వాక్ ఇక్కడ దాకా ఉంటుంది కదా. నైట్ టైం ఎలా ఉంటుందో బీచ్ దగ్గర కూడా చూడవచ్చు మనం. అంటే మామూలుగా బైక్లు వేసుకొచ్చారు, బైక్లుగా ఇక్కడ పార్కింగ్ చేసి పెడతారు. మామూలుగా నడుచుకుంటూ వచ్చేవాళ్ళు వెళ్ళిపోవచ్చు. ఇంకా మార్నింగ్ కూడా చూసాం ఇక పొద్దున ఎలా ఉంటుంది, రాత్రి ఎలా ఉంటుంది.
சமைச்சிட்டு ஒண்ணுமே வாங்கி தர வேணாம்.
సంగు తెచ్చుకోమని ఇంకా వారింగమ్మ ఏమన్నదో ఏం లేదో అర్థం కాలే.
నువ్వు అట్లా వదిలేసిపోతే నేను ఎందుకు ఇక్కడ ఉండిపోతాను.
నన్ను అలా వదిలేసి వెళ్ళిపోతే నేను ఇక్కడే ఉండిపోతా అని అన్నదంట. మనకు తమిళ రాలేకపోయింది, ఏం చేద్దాం. ఇంకా నైట్ టైం నైట్ స్టార్ట్ అవుతుందా?
ఏంగా
నైట్ టైం ఏమి కనపడదు బ్రో.
మీరు మాత్రం బీచ్ చూడు
ఇంకా పారు మళ్ళీ ఒకసారి డబల్ డబల్ వాయమ్మ కనపడుతుందా బీచ్గా? ఓరే ఒరే ఆఫర్ ఇచ్చినట్టుందిరా. ఓయమ్మ ఓ ఆఫర్ ఇచ్చినట్టుందిరా. ఇంకా లైటింగ్ పిల్లలు కొనియాలనుకుంటే మస్తు.
నైట్ టైం ఇలా ఉంటుంది. బాబా ఇప్పుడు మనకు బోట్లు లైట్లు కనపడతాయి, ఇక పగలు ఒక్కటి కనపడదు. బాబా ఇప్పుడు చూడండి,
అవి ఎంత ఎగురుతున్నా నైట్ టైంలో ఎగురుతారు.
చాలా ఎక్కువ వస్తుంది కదా అలలు ఇప్పుడు, అంతేనాగా? ఇంకా బాబా బాబా నైట్ టైంలో ఉంటుంది ఫ్రెండ్స్గా. మనకి లైట్ హౌస్ మనం కొంచెం దగ్గరికి వెళ్ళినా కానీ లైట్ హౌస్ మీకు ఒక అట్లా జలక్కమనిస్తుంది కదా, అలా జలకిచ్చిపోతుంది. ఇంకా అక్కడ జూమ్ కనపడుతుంది ఇక్కడ జలగ్గా అది. ఇంకో అలా కనపడుతుందా మీకు? ఒక చివర లైట్ కనపడుతున్నాయా? ఆ లైట్లు, ఆ లైట్లు బోట్లు. ఇంకా లైట్లుగా మా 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 చాలా అంటే చాలా ఎక్కువ ఫ్రెండ్స్. మార్నింగ్ కన్నా ఇప్పుడు చాలా ఎక్కువ వస్తున్నాయి. ఇంకా నైట్ టైం బీచ్ ఎలా ఉంటుంది ఇంకా బెటరే. ఇంకా బీచ్ బీచ్
చూస్తేనే భయం అవుతుంది.
అవడం చూస్తూ భయపడతాడంట వాళ్ళకి. ఏం చేద్దాం మనం? ఇంకా అక్కడక్కడక్కడ కళ్ళ దూరంగా లైటింగ్ లైటింగ్ కనపడుతుందా? ఆ లైటింగ్, అవి బోట్లు. ఇక్కడ
అది చూడు, అది కుప్పలు కుప్పలు వస్తుంది అంత హైట్లో.
ఇటు చూడండి అలలు ఎలా వస్తాయి చూడండి. ఎత్తి కొడితే అలలుగా వచ్చింది చూడుగా, ఎత్తి పడేసి.
మార్నింగ్ ఫ్రెండ్స్ చాలా ప్రశాంతంగా ఉంది. అలా వాక్ చేసేటోళ్ళు వాక్ చేస్తూ ఉంటారు, వాకింగ్ రన్నింగ్ చేసేటోళ్ళు రన్నింగ్ చేస్తారు. చూడనీకి వచ్చిన వాళ్ళు చూస్తూనే ఉంటారు. ఇక్కడ చూసారా, ఒక మనిషి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు ఆ బీచ్ ఒడ్డున. పార్ట్ త్రీలో కలుసుకుందాం మళ్ళీ.